Welcome to ranews. నేను మీ రమేష్ని. రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలు ఈరోజు హైదరాబాద్లో సమావేశం ఏర్పాటు చేసుకొని విభజన చట్టంలోని అంశాల గురించి మాట్లాడుకోవడం జరిగింది. వాటిని పరిష్కరించే దిశగా ఇద్దరు సీఎంలు కృషి చేస్తున్నారని, వాటిని ఎలా పరిష్కరించాలో వాటి యొక్క దారులు ఏంటనేది, వాటి యొక్క పరిష్కారానికి ఇద్దరు దారులు వెతుకుతున్నారని చెప్పేసి మనకు వినిపిస్తూ ఉంది. అధికారులు కూడా అదే మాట అంటున్నారు. అయితే ఉమ్మడి రాష్ట్రంగా తెలంగాణ ప్రజలు ఉన్నప్పుడు ఇలాంటి సమస్యలు ఏం లేకుండే, ఎప్పుడైతే రెండు రాష్ట్రాలు వేరువేరుగా విభజించబడ్డాయో అప్పటి నుంచి కొన్ని ఆస్తుల గురించి, అంటే ఉమ్మడిగా వచ్చే ఆస్తుల గురించి, ఈ యొక్క ఎవరికి ఎన్ని ఆస్తులు రావాలి, ఎవరికి ఎక్కడ అప్పులు ఉన్నాయి, ఎవరికి ఎలాంటి విషయాల పట్ల సానుకూలంగా స్పందించాలని చెప్పేసి గత 10 సంవత్సరాలుగా వీటి మీద తర్జన భర్జన జరుగుతుంది. మరి ఇవి పరిష్కార దిశగా వెళ్తున్నాయా అని అంటే లేదనే చెప్పేసేయాలి. ఎందుకంటే ఎప్పుడు కానీ ఒక సమస్యను పరిష్కరించుకోవాలనుకుంటే ఇరు పక్షాల ఉన్న ఇద్దరు వ్యక్తులు కలుసుకొని, లేకపోతే రెండు సమస్యలను తీసుకొని అవి వాటిని చర్చలు చేస్తూ ఉంటే కానీ ఒక కొలిక్కి రావు. ఈరోజు జరిగిన మీటింగ్ కూడా మనము అలాగనే చెప్పుకోవచ్చు. ఒక మొదటి అడుగు పడింది. ఈ మొదటి అడుగులోనే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని చెప్పేసి మనం అనుకోవడం లేదని చెప్పేసి వాళ్ళ యొక్క ప్రతినిధులు చెప్పడం అనేది కూడా జరిగింది. కరెక్టే, నిజానికి ఒకేసారి సమస్య పరిష్కారం కాదు. ఎందుకంటే కొన్ని జటిలమైనవి ఉంటాయి, కొన్ని కష్టంగా దాన్ని ఎలా తీర్చాలి, దాని వెనకాల ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, ఏమేం చేయాలని చెప్పేసి కాస్తంత దాన్ని దీర్ఘంగా ఆలోచించి ఒక ప్రణాళిక ప్రకారము ఆ ప్లాన్ చేసుకుంటూ ముందుకు వెళ్తే కానీ చిక్కుముడులు విప్పుకొని ముందు ముందుకు ఆ సమస్యను పరిష్కరించడానికి అవకాశం దొరుకుతూ ఉంటుంది. ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో ఉన్న ఈ యొక్క సమస్యలు కూడా చాలా విధంగా అలాగే ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకనంటే ఉమ్మడి రాష్ట్రంలో అంటే కలిసి ఉన్నప్పుడు ఆస్తులను పంచడం వల్ల కొన్ని ఆస్తులు ఇక్కడ హైదరాబాద్లో ఉండిపోవడం, కొన్ని ఆస్తులు ఇవ్వకపోవడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు స్థిరాస్తులను ఎలా పంచుతారు అంటే ఇక్కడ ఉన్న బిల్డింగ్లను కానీ ఇక్కడున్న సంస్థలు కానీ ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాలంటే ఎలా సాధ్యమవుతుంది, ఒకవేళ ఇచ్చినా కానీ ఎలా వాళ్ళు దాన్ని నిర్వహిస్తారనేది ఇక్కడ ఒక ఉత్కంఠభరితమైన విషయంగా మనం చెప్పొచ్చు. అయితే రెండు రాష్ట్రాల సీఎంలు దీనిపైన చాలా సానుకూలంగా మాట్లాడుకున్నారని చెప్పేసి పరిష్కారం దిశగా రాబోయే కాలంలో వీటన్నింటికి పరిష్కారం దొరుకుతుందని రెండు రాష్ట్రాల్లోని ప్రతినిధులు ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. అయితే జరుగుతాయా అంటే జరుగుతాయని చెప్పొచ్చు, కానీ ఎప్పుడు జరుగుతాయి అనేది మాత్రం ఒక క్లారిటీ లేకుండా ఉంది. ఎందుకనంటే మనకు తెలుసు కొన్ని విషయాల పట్ల చాలా ఈజీగా పరిష్కారం దొరికినా అన్ని విషయాలలో జరగవని మీకు ముందే చెప్పాను, కొన్ని జటిలమైనవి ఉంటాయని చెప్పేసి. దీనికి ఇద్దరు సీఎంలు ఒక అధికారులను వాళ్ళ యొక్క కమిటీలను వేసి ఆ కమిటీల యొక్క అభిప్రాయాన్ని తీసుకొని ఫైనల్గా ఎక్కడో చోట దీనికి ముగింపు పలకాల్సి ఉంటుంది. అయితే ఇది ముగింపు ఎప్పుడు పలుకుతారు, ఎలాంటి విషయాల పట్ల ఇద్దరు సీఎంలు ఒకరు ఒక మెట్టు మరొకరు తగ్గడము, మరొకరు అంటే కొన్ని విషయాలలో ప్రతి రాష్ట్రానికి కొన్ని స్వీయ నియంత్రణ అనేది అవసరం. ఎందుకని అంటే పరిష్కారం కావాలనుకుంటే ఎక్కడో ఒక చోట తగ్గాలి, పరిష్కారం కాదు అని అనుకుంటే మనం ప్రతిదాన్ని ఆర్గ్యూ చేయడం అనేది జరుగుతుంది. చూడాలి, రాను రాను ఇంకా కొన్ని మీటింగ్స్ తర్వాత ఇలాంటి విషయాల పట్ల ఒక పరిష్కారం దొరుకుతుందని ఇప్పుడు జరిగిన ఒక మీటింగ్లో చెప్పడం అనేది జరిగింది. చూద్దాం, రాను రాను ఇలాంటి విషయాల పట్ల ఇంకా ఎందుకు ముందుకు పోతారు, ఎలాంటి విషయాల పట్ల వీళ్ళు ఒక కొలిక్కి వచ్చేసి సమస్యను పరిష్కరిస్తారనేది మనం ఆశిద్దాం. Thank you very much. మీరు అందరూ ranews చూస్తున్నందుకు. చూడడమే కాదు, దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.